ప్రధానమంత్రి శ్రమ్ యోగి మన్ధన్ పథకం ప్రస్తుతం దేశవ్యాప్తంగా అమలు అవుతోంది. అసంఘటిత కార్మికులకు సామాజిక భద్రత కల్పించడానికి కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని అమలు చేస్తుంది. 2019లో ప్రారంభించబడిన ఈ స్వచ్ఛంద మరియు సహకార పెన్షన్ పథకం చాలా మందికి ప్రయోజనం చేకూరుస్తోంది. ఈ పరిస్థితిలో అసంఘటిత కార్మికుల కోసం కాంట్రిబ్యూటరీ పెన్షన్ పథకం కింద తమిళనాడులో నమోదు చేసుకున్న వ్యక్తుల సంఖ్యపై కేంద్ర ప్రభుత్వం సమాచారాన్ని విడుదల చేసింది. కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన ప్రధాన్ మంత్రి శ్రమ యోగి మాన్ ధన్ యోజన పదవీ విరమణ చేసిన అసంఘటిత రంగ కార్మికులకు ఆర్థిక భద్రత కల్పించే పెన్షన్ పథకం. ఈ పథకం 60 సంవత్సరాల వయస్సు వచ్చిన లబ్ధిదారులకు నెలకు 1000 స్థిర పెన్షన్ను అందిస్తుంది. కేంద్ర ప్రభుత్వం 2019లో అసంఘటిత రంగంలోని కార్మికుల కోసం ప్రారంభించిన 3000 అందించే పథకం ద్వారా 90% అసంఘటిత కార్మికులకు సామాజిక భద్రత కల్పించాలని కోరుకుంటోంది. ప్రధానమంత్రి శ్రమ్ యోగి మన్ధన్ పథకం విషయానికొస్తే, ఇది స్వచ్ఛంద మరియు సహకార పెన్షన్ పథకం. కష్టపడి పనిచేసిన తర్వాత వృద్ధాప్యానికి చేరుకున్నప్పుడు అసంఘటిత కార్మికులకు ఇది ఆర్థిక భద్రతను నిర్ధారిస్తుంది. మీరు చిన్న వయస్సులో ఇతరుల సహాయంపై ఆధారపడకుండా స్థిరమైన పెన్షన్తో జీవించవచ్చు. 18 నుంచి 40 సంవత్సరాల మధ్య వయస్సు గల, నెలకు 15,000 రూపాయలు కంటే తక్కువ ఆదాయం కలిగిన అసంఘటిత కార్మికులు ప్రధానమంత్రి శ్రమ్ యోగి మన్ధన్ పథకంలో చేరడానికి అర్హులు. ఈ పథకంలో చేరిన వారికి 60 ఏళ్ల తర్వాత కేంద్ర ప్రభుత్వం నెలకు కనీసం 3000 పెన్షన్ అందిస్తుంది. చందాదారుల వయస్సు ఆధారంగా చెల్లించాల్సిన నెలవారీ సహకారాన్ని సిస్టమ్ స్వయంచాలకంగా లెక్కిస్తుంది. ప్రతి నెలా చెల్లించాల్సిన మొత్తం 55 రూపాయలు నుండి 200 రూపాయలు వరకు ఉంటుంది. వారికి పెన్షన్ అందించడానికి కేంద్ర ప్రభుత్వం కూడా అంతే మొత్తాన్ని జమ చేస్తుంది. ఈ పథకం కోసం దేశవ్యాప్తంగా 4 లక్షలకు పైగా కేంద్ర ప్రభుత్వ సాధారణ సేవా కేంద్రాల ద్వారా నమోదు చేసుకోవచ్చు. మీరు www.maandhan.in వెబ్సైట్లో ప్రధానమంత్రి శ్రమ యోగి మన్ధన్ పథకానికి నేరుగా నమోదు చేసుకోవచ్చు. దేశవ్యాప్తంగా 52 లక్షలకు పైగా అసంఘటిత కార్మికులు ప్రధానమంత్రి శ్రమ్ యోగి మన్ధన్ కాంట్రిబ్యూటరీ పెన్షన్ పథకం కోసం నమోదు చేసుకున్నారు.